Very good. Continue. దగ్గర తెలియదు సిపిఆర్ ఎవరు చేయలేదు. ఎప్పుడైనా రోడ్డు మీద సిపిఆర్ చేయండి, సిపిఆర్ ఎవరు మీకు? అంతే కదా, పక్కన తీసుకొచ్చి పడుకోబెడతారు, నీళ్ళు చల్లుతారు, అంబులెన్స్ కూడా పిలుస్తారు.
అమ్మ ఫస్ట్ ఒక ఆమె చేయించుకుంది, ఇద్దరు అయిపోయిన తర్వాత మూడో పేరు రాసుకో.
కానీ అలా చేయటం వల్ల ఆ అంబులెన్స్ రావడానికి పట్టే టైం పది నిమిషాలు కావచ్చు, పావు గంట కావచ్చు, ఆ పర్సన్ చనిపోవచ్చు.
వాళ్ళిద్దరి పేరు రాసుకో తర్వాత. నీకు తెలుసమ్మా గుండె
ఎందుకంటే గుండె ఆగిపోయిన తర్వాత ఏడు నిమిషాల పాటు కనుక మెదడుకు రక్త ప్రసరణ జరగకపోతే బ్రెయిన్ డెడ్ అయిపోతుంది, మనిషి మళ్ళీ రికవర్ అవ్వదు. సో ఆ గోల్డెన్ పీరియడ్ తీసుకొచ్చి సేఫ్ సెక్యూర్డ్ ప్లేస్లో ఉంచి ఇద్దరుంటే ఒక పర్సన్ ఇమీడియట్గా ఒకనాటి ఇంకొక పర్సన్ పేషెంట్ యొక్క నాడి పల్స్ చూడాలి.
ఇక్కడ మంచి పేరు చెప్పి చెప్పు అమ్మ, చెప్పు రాసుకుంటారు.
పల్స్ ఎలా చూస్తారు? చేతికి చూడొచ్చు, మెయిన్గా కెరోటిడ్ పల్స్ చెక్ చూసుకోండి. Thank Vice Chancellor garu, as well as I M A President, uh, remaining all dignitaries on the stage, as well as professors who are sitting down there, and all the students who are sitting as attend this program. Uh, huh? So, what is C P R? Anyone volunteer? C P R అంటే ఏంటి చెప్పండి మీరు. కార్డియో పల్మనరీ రిససిటేషన్ అంటే ఏంటి? అంటే ఏంటి, ఎందుకు చేస్తారు, ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు చేయకూడదు, ఎలా చేయాలి, ఎలా చేయకూడదు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వీటి గురించి ఇప్పుడు నేను చెప్తాను. సో కార్డియో పల్మనరీ రిససిటేషన్ అంటే ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి మన పరిసర ప్రాంతాల్లో, మన పక్కన కావచ్చు, ఇంటి దగ్గర కావచ్చు, రోడ్డు మీద కావచ్చు, ఎక్కడైనా సడన్గా కళ్ళు తిరిగి పడిపోయి అచేతనంగా పడిపోయినప్పుడు మనం పక్కనే కనుక ఉంటే మనం మామూలుగా ఏం చేస్తాం? ఫస్ట్ హెల్ప్ పిలుస్తాం, ఇంకొక ఇద్దరిని పిలుస్తాం. ఎందుకంటే ఆ పర్సన్ అక్కడ రోడ్డు మీద పడిపోయి ఎండలో పడిపోయి ఉంటాడు కదా, పక్కకు తీసుకొచ్చి సేఫ్ ప్లేస్ ముందు తీసుకొస్తాం. తీసుకొచ్చినాక ఏం చేస్తాం? జనరల్గా చేసేది చేతిలో మన మంచినీళ్ళు లేదా వాటర్ బాటిల్ అంటే మొహం నీళ్ళు కొడతాం, తట్టి లేపుతానికి ట్రై చేస్తాం, లేపుతున్నాడో లేదో చూస్తాం. ఆ తర్వాత కదలకపోతే ఏ అంబులెన్స్కి ఫోన్ చేసి ప్లేస్ నుంచి చూస్తూ ఉంటాం, అంతే. That is things what generally happens. పడిపోయాడు, ఒకసారి రండి అని హెల్ప్ తీసుకుని పేషెంట్ని పడిపోయిన చోట నుంచి పక్కకి తీసుకొస్తాం. వచ్చిన వెంటనే కిందే ఉంటాడు కదా, తల పక్కకు తిప్పి క్యారోటిడ్ పల్స్ ఒక ఫైవ్ సెకండ్స్ చెక్ చేస్తాం. పల్స్ లేదు. వెంటనే ఏమండి వన్ ఇది కాబట్టి పిలుస్తాను, ఏమండి ఇలా పిలుస్తాను, భుజాలు తట్టుతాను, అతను ఎలాంటి ఇది లేదు. తర్వాత ఇది ఇలా చిన్ లిఫ్ట్ చేస్తాను, గడ్డాన్ని పైకి లేపి తలని ఇలా కింద లేపి నా చెవు ఇలా పెట్టి గాలి తీసుకున్నాడో లేదో చూస్తాను. తీసుకోవట్లేదు, పల్స్ లేదు. ఇమీడియట్గా సిపిఆర్ స్టార్ట్ చేస్తాను. సిపిఆర్ చేసేటప్పుడు మనం ఇలా మోకాళ్ళ మీద నుంచుని మన రెండు చేతులు షోల్డర్స్ దగ్గర లాక్ చేసి, ఎల్బోస్ లాక్ చేసి, ఈ ఈ పామ్ మన ఈ అరిచేతి కింద భాగాన్ని రెండు చేతులతో ఇంటర్లాక్ చేసి, మీరు లెఫ్ట్ హ్యాండ్ అయినా రైట్ హ్యాండ్ అయినా ఇంటర్లాక్ చేసి middle of the chest sternum అని ఉంటుంది, ఇక్కడ పెట్టి ఇలా చూడు, ఇలా ముప్పై సార్లు కంటిన్యూస్గా ఆగకుండా చేసి మళ్ళీ ఇలా పైకి లేపి ఒక కర్చీఫ్ లాంటిది పెట్టుకుని గాలి నోట్లోకి రెండు సార్లు నిమిషం పాటు, ఒక సెకండ్ పాటు, వన్ సెకండ్, మళ్ళీ ఇంకొక రెస్పిరేషన్ చేసి అగైన్ ఇలా చేసేటప్పుడు చేయి స్ట్రైట్గా ఉండాలి, మో చేయి స్ట్రైట్గా ఉండాలి. ప్రెషర్ ఎంత పడాలి, ఎంత ప్రెషర్ పెట్టాలి, కనీసం రెండు ఇంచులు చెస్ట్ లోపలికి వెళ్ళి బయటికి రావాలి. అర్థమైందండి? టూ ఇంచెస్ లోపలికి వెళ్ళి బయటికి రావాలి.
అందరికి కనిపిస్తుందా?
ఓకేనా?
నిల్చోండి అక్కడే.
ఇలా one twenty times.
Thankful to Sivaprasad Garu and his team of doctors, Satya Sai Seva Samiti Trust for your uh, kind gesture towards Krishna University, frequently conducting similar camps in our university. And our special thanks to Honorable Vice Chancellor Garu for giving opportunity to N S S Cell to conduct such programs in our esteemed university. With these few words, now I would like to invite
Om Shri Sairam అండి. ఫ్యామిలీ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. First of all, I'm conveying my heartfelt thanks to these two organizations for accepting our invitation for the benefit of the students. They have accepted to do two events today. One is the, the program how to, if a particular uh, patient is emergency, how to do the C P R and other things. And another thing is your health checkup also. మనందరికీ చెప్పారు, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం బాగుంటేనే ఏదైనా సాధించగలం. కాబట్టి మన యొక్క డే రొటీన్ లైఫ్లో ఆరోగ్యానికి కూడా కొంత టైం కేటాయించాలి. కాబట్టి మరి ఎక్కువగా టైం తీసుకోకుండా, స్పీచెస్ కాకుండా, చాలా మళ్ళీ మీరు బస్ క్యాచ్ చేయాలి కాబట్టి డైరెక్ట్గా ప్రోగ్రామ్కి వెళ్ళిపోదాం. మా గెస్ట్లందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, బ్రీఫ్గా మాట్లాడి will go for activity. The
క్రాస్ సభ్యులకు, మరి కృష్ణా యూనివర్సిటీ స్టూడెంట్స్ అందరికీ మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే మీరు లేకపోతే మేము లేము ఇక్కడ. మీరందరూ లేకపోతే ఖాళీ సీట్లకి మేమేం చెప్తాం? ముందు స్టూడెంట్స్కి ధన్యవాదాలు. ఈ కార్యక్రమం చెప్పడానికి ముందు ముఖ్యంగా ఎందుకు వచ్చామంటే, మేము ప్రతిరోజు మీరు స్క్రీన్ చూస్తూనే ఉంటారు. చూసినప్పుడు సడన్ డెత్ వచ్చింది, ఆయన జిమ్ చేస్తూ పడిపోయాడు, పరిగెడుతూ పడిపోయాడు అని చూస్తుంటారు. ఎందుకు పడిపోతున్నారు అనేది తెలుసుకోవడం గురించి ఇప్పుడు ముఖ్యంగా ఈ క్లాస్. మీ అందరూ ఆరోగ్యంగానే ఉంటారు. ఎక్కువ మంది ఆరోగ్య అనారోగ్యంగా ఉండేవాళ్ళు ఎవరు ఇక్కడ ఉండరు. అయినా కూడా మీకు తెలియని రుగ్మతలు కొన్ని ఉంటాయి. కొంతమందికి ఏదైనా చర్మవ్యాధి ఉండొచ్చు, దురదలు రావచ్చు, కొంతమందికి గుండె దడ రావచ్చు. అలాంటివి కనిపెట్టడం కోసం ఈ మెడికల్ చెకప్. అంతేగాని వచ్చారు వెళ్ళిపోయారు అనే ధ్యాసలో మీరు ఉండద్దు. ముఖ్యంగా మీ అందరికీ తెలిసేది ఏంటంటే హెల్త్ ఎడ్యుకేషన్. ఏ ఏదైతే మీకు రాకూడదో దాన్ని మేము ముందుగా చెప్తుంటాం. మీరు ఏది చేయాలి అనేది మీ టీచర్లు చెప్తారు, మేము ఆరోగ్యపరంగా మేము చెప్తాం. ఇక్కడ మన కృష్ణా యూనివర్సిటీ పిల్లలు చాలా ఎక్కువగా చదువుకుని మంచి మంచి ఉద్యోగం చేసుకున్న వాళ్ళు నాకు తెలుసు. అట్లాగే కొంతమంది చెడిపోయిన వాళ్ళు కూడా తెలుసు. ఎందుకు చెడిపోతున్నారు అంటే మనసు, మీ మనసు మనసు ఏముంటుంది, మనం తేలిగ్గా ఏది చేస్తామో దాని దగ్గరికి వెళ్దాం అనిపిస్తుంది. కష్టంగా చేయాలి. ఇప్పుడు అఖండ సినిమా వచ్చింది, ఇవాళ రేపు పరీక్ష ఉంది, కానీ మనం దేనికి వెళ్తాం? పరీక్ష చదువుకోవాలంటే రేపైనా చదువుకోవచ్చులే, అఖండ ఫస్ట్ రోజు చూసి నేను Indian medical association Machilipatnam branch తరఫున ఈరోజు మేము సుమారుగా పదిహేను మంది డాక్టర్లు కృష్ణా యూనివర్సిటీకి రావడం జరిగింది. ఈ వచ్చిన తర్వాత ఇక్కడ సిపిఆర్ ప్రోగ్రామ్ అనగా కార్డియో పల్మనరీ రెససిటేషన్ ప్రోగ్రామ్ అంటే సడన్ డెత్ అవుతున్న కారణాలు, దానికి నివా తీసుకోవాల్సిన నివారణలు ఎలా తీసుకోవాలి అనేది డెమోగా ఇచ్చి అందరికీ సెమినార్ హాల్లో సుమారుగా మూడు వందల మంది స్టూడెంట్స్కి డెమాన్స్ట్రేషన్ జరిగింది. అందులో కొందరికి ప్రత్యేకంగా ట్రైనింగ్ ఇవ్వటం కూడా జరిగింది. తదుపరి కార్యక్రమంలో పదిహేను మంది స్పెషలిస్ట్ డాక్టర్లు వేరువేరుగా ప్రజ స్టూడెంట్స్ అందరినీ చూడటం, వాళ్ళ యొక్క ఆరోగ్య సమస్యను తెలుసుకుని ప్రత్యేకంగా కొంత ఈ డ్రగ్స్ మీద అవగాహన కల్పించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన మా వైస్ ఛాన్సలర్ రామ్జీ గారికి, ప్రొఫెసర్ శ్రావణి గారికి, కృష్ణా యూనివర్సిటీ సభ్యులు రెడ్డి గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ స ఈ ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహణ చేసిన ఈ సత్యసాయి సేవా సమితి సభ్యులు శ్రీ ఆంజనేయులు గారు కన్వీనర్ గారికి సేవా సమితి తరపున, మా తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మా బ్లడ్ బ్యాంక్ తరపున, రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ తరపున అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ బ్లడ్ గ్రూప్ చేసి వాళ్ళ యొక్క గ్రూపులు వాళ్ళకి తెలియజెప్పడం అయింది. ఈ రకంగా పిఆర్సీ బ్లడ్ బ్యాంక్ వాళ్ళకి కూడా ఆ, హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాం.
ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున కొత్తగా ఎలక్ట్ అయిన బాడీ మన శివప్రసాద్ గారు ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ అయిన పూర్ణచంద్ర ఆంధ్ర హాస్పిటల్ మ- మచిలీపట్నం, ఆ, మేమందరం మా టీమ్ ఆఫ్ డాక్టర్స్ కలిపి ఆ, కృష్ణా యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులందరికీ కూడా ఈ మధ్యకాలంలో జరుగుతున్న సడన్ డెత్లు, యంగ్ పేషెంట్స్లో సడన్ డెత్లు జరుగుతున్నాయి. సో దానికి గాను సిపిఆర్ విధానాన్ని పిల్లలకి ఒక అవగాహన కల్పిస్తూ ఒక డెమో కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. సుమారుగా ఫార్మసీ మరియు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ మూడు వందల మంది పిల్లలు పాల్గొన్నారు.
మూడు వందలు
డెమోని చాలా విజయవంతంగా నిర్వహించాము. దాదాపు ఒక ఇరవై మంది స్టూడెంట్స్ వాలంటరీగా వచ్చి ఈ వాళ్ళు కూడా సిపిఆర్ని మనందరికీ డెమో చేసి చూపించారు, నేర్చుకున్నారు, నేర్పించారు అందరికీ కూడాను.
నేర్చుకోండి.
అలాగే వచ్చిన స్టూడెంట్స్ అందరికీ కూడా వాళ్ళకి ఏదైనా వైద్యపరంగా ఎలాంటి సహాయం కావాలన్నా ఆ, అందించడానికి మేము ముందున్నామని వాళ్ళకి ముందు మేము తెలపడం జరిగింది. వాళ్ళ వాళ్ళ ఉన్న ఆరోగ్య సమస్యల్ని వచ్చి క్లియర్గా డిస్కస్ చేసి వాటికి సంబంధించిన పరిష్కారాలను వాళ్ళు చక్కగా పొందారు. అలాగే మా ఐఎంఏ తరఫున డాక్టర్స్ అందరం కూడా వాళ్ళకి చెప్పింది ఏంటంటే, అందరూ స్టూడెంట్స్ డ్రగ్స్కి నో చెప్పండి, ఆరోగ్యకరమైన లైఫ్ స్టైల్ని పెంపొందించుకోండి, ఆరోగ్యకర ఆహారం తినండి, ఎక్సర్సైజ్ చేయండి, say no to drugs, alcohol and smoking అని చాలా క్లియర్గా మన తరపు నుంచి సామాజిక పరంగా మనకు వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఈ దీనికి వై- సహకరించిన వైస్ ఛాన్సలర్ గారికి, అలాగే యూనివర్సిటీ స్టాఫ్ అందరికీ కూడా, అలాగే మన సత్యసాయి సేవాదళ తరపు నుంచి కూడా వాలంటీర్స్ అందరూ కూడా దీనిలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు. వాళ్ళకు కూడా మా తరఫున ఆ, హృదయపూర్వక ధన్యవాదాలు, అలాగే thanks చెప్తూ ముగిస్తున్నాను.